కొంచెం ఇటు.
నాలుగు వెహికల్స్ అలా ఫోటో తీసుకున్నాక పంపించేద్దాం.
సార్.
లక్ష్మి నాయక్ తండాలో ఈ నెల ముప్పై ఒక్క తారీఖు అర్ధరాత్రి దాటిన తర్వాత మర్డర్ జరిగింది. శేషు అనే వ్యక్తిని మర్డర్ చేయడం జరిగింది. దాంట్లో వాళ్ళ భార్య లలిత కంప్లైంట్ ఫస్ట్ రోజు చేయడం జరిగింది. ఇన్వెస్టిలో ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు ఒక సిక్స్ మెంబర్స్ను అరెస్ట్ చేయడం జరిగింది. ధరావత్ దీపక్, ధరావత్ వెంకన్న, ధరావత్ సుజాత, ధరావత్ రాజేష్, ధరావత్ సురేష్, జర్పుల ప్రవీణ్, మొత్తం సిక్స్ మెంబర్స్ను అరెస్ట్ చేయడం జరిగింది. కేసు యొక్క విషయం ఏంటంటే శేషుకు వెంకన్న, వెంకన్న అంటే మెయిన్ అక్యూజ్డ్ దీపక్ వాళ్ళ నాన్నకు చిన్న ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉంటాయి. దీనిలో భాగంగా రెండు వేల పదిహేడులో గొడవలు అవుతాయి. అందులో అప్పుడు ఇద్దరు ఇరుపక్షాలపైన కేసులు జరుగుతాయి. శేషును ఎట్లయినా తొలగించుకోవాలనే ఉద్దేశంతో దీపక్ గత పదిహేను రోజుల నుంచి ప్లాన్ చేస్తుంటాడు. ప్లాన్లో భాగంగా అతని ఫ్రెండ్స్ ముగ్గురు సురేష్, రాజేష్ మరియు ప్రవీణ్ కలుపుకొని మన లక్ష్మి నాయక్ తండా దగ్గర తాగుతూ ఉంటాడు థర్టీ ఫస్ట్ నైట్. ఆ రోజే దీపక్ ఆన్ the వేలో వెళ్తుంటాడు. అక్కడ శేషు డిసీజ్డ్ శేషు వెళ్తుంటాడు. అక్కడ ఈ నలుగురు కనబడితే పలకరిస్తాడు. పలకరించి మాట్లాడుకుంటే అదే అదునుగా చూసుకొని దీపక్ తన బైక్లో ఉన్న కత్తి తీసుకొని పొడుస్తాడు. పొడవగానే ఈ పిల్లలు ఆపకుండా ముందస్తు ప్రణాళిక ప్రకారం ముందస్తు ప్రణాళిక ప్రకారం ఆపకుండా ఈ ముగ్గురు వెళ్తారు ఫ్రెండ్స్. శేషు పారిపోతుంటాడు. అతను వెంబడించి వాళ్ళ ఫాదర్ను వెంకన్నకు కాల్ చేసి ఆ ఫాదర్ను ప్లస్ మదర్ సుజాతను పిలిపించుకొని ఒక ఒక గుడిసెలో, అంటే అదే తండలో గుడిసెలో దాచుకుంటే పొడుస్తారు. పొడిచి చంపుతారు. అదేవిధంగా టెస్టికల్స్ కూడా ప్రెస్ చేస్తారు. అక్కడికక్కడ చనిపోగానే వెళ్ళిపోతారు. ఈ రోజు వాళ్ళని లక్ష్మి నాయక్ తండలో ఈ ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో A R constable head con A R S I Srinu ఉన్నాడు. అతను సిటీ హెడ్ హెడ్ క్వార్టర్లో పనిచేస్తుండు. అతని మీద కూడా విచారణ జరుపుతున్నాం. అతను పూర్తి స్థాయిలో విచారణ జరిపి అతని మీద కూడా ఏదైనా అభియోగాలు ఉంటే అతను కూడా అరెస్ట్ చేస్తాం.
సిఐ రాజశేఖర్, ఎస్ఐ మహేష్ మరియు వాళ్ళ సిబ్బంది చాలా చాకచక్యంగా పనిచేసి వాళ్ళని పట్టుకున్నారు. వాళ్ళ నుంచి, నిందితుల నుంచి ఒక కత్తి, నాలుగు సెల్ ఫోన్లు, నాలుగు మోటార్ సైకిల్ సీజ్ చేయడం జరిగింది.